అలాగే ఇక్కడ ఆసీనులైన వారందరికీ కూడా నమస్కారం అండి. ఈ రోజున మన హాస్పిటల్లో మన బాలశౌరి గారి సహకారంతో.
గుడివాడ పట్టణంలో మనకి గుడివాడ సగం పెరగకపోవడానికి ప్రధానమైన కారణం రైల్వే లైన్లు. మనకి ఎటు వెళ్ళాలన్నా కానీ ఎక్కడికి ఎక్కడైనా కానీ గంటలు గంటలు మూసేసి ఉండే గేట్లు. సో ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మనకి గేట్ అనేది లేకుండా గుడివాడలో అండర్ పాస్లు కానీ ఓవర్ బ్రిడ్జ్లు కానీ మనకి గుడివాడలో గేట్ అనేది కనపడకుండా చేయటంలో కూడా మన ఎంపీ గారి ప్రముఖ ఎంపీ గారి పాత్ర మరవలేనిది. మనకి ఇవన్నీ మీకు ఇప్పుడే తెలియదు కానీ అయిపోయిన తర్వాత తెలుస్తుంది గుడివాడైనా ఇది మనదే అని అంత గొప్పగా గుడివాడ చేంజ్ చేంజ్ అవ్వబోతుంది. ఆ చేంజ్ అవ్వడంలో ప్రధాన పాత్ర ఎంపీ గారిది నేను కూడా నేను చెప్తా ఉన్నాను. మనకి మెయిన్ రోడ్డు ఒకటి ఒకటే కాకుండా ఈ అండర్ పాస్లు ఇప్పుడు మన కేటీఆర్ కాలేజ్ దగ్గర కానీ, మందపాడు గేట్ దగ్గర కానీ, అలాగే మనకి మనకి ఆర్డీఓ ఆర్డీఓ గారు ఆర్డీఓ ఆఫీస్ దగ్గరలో కానీ అక్కడ అక్కడేమో over bridge, two way over bridge వస్తుంది మనకేమో, మిగతా అన్ని అండర్ పాస్లు వస్తున్నాయి. ప్రతి ఒక్క చోట మనుషులు నేను అక్కడ ఆగాల్సిన పని లేకుండా, వాహనాలు కానీ ఆగాల్సిన పని లేకుండా ఒకసారి గుడివాడ మనం మన ట్రావెల్ ఉందంటే ఒకసారి మనకి ఎంత ఆనందం ఒకసారి ఉంచుకోండి. గేట్లతోటి మనం చచ్చిపోతున్నాం. ఆర్ఓబి ఎంపీ గారు సాధించింది. అలాగే ఇప్పుడు వచ్చే నాలుగు వందల కోట్లతోటి ఈ ప్రాజెక్ట్స్ అన్ని చేయటం కూడా ఎంపీ గారి ఘనత. మెయిన్ రోడ్ మెయిన్ రోడ్డు కూడా ఎంపీ గారి ఘనత. ఇవన్నీ కూడా మనం చేసి పెట్టినందుకు మళ్ళీ గుడివాడ ప్రజల తరఫున ఎంపీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you గారు. ప్రోద్బలంతో ఎంపీ గారు చొరవతోటి ఆయన దగ్గరుండి చాలా పనులు గుడివాడకి చేపిస్తున్నారు. ఆయనకు ప్రత్యేకమైన గుడివాడ ప్రజల నుంచి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. ఎలా ఎలా అంటే ఇప్పుడు నాకు ఇన్నాళ్ళ అనుభవంలో ఇన్ని సంవత్సరంలో ఈయనతో పాటు నేను తిరిగిన అనుభవంలో గట్టిగా తెలుసుకుంది ఏంటంటే, రాష్ట్రంలోనే మోస్ట్ ఇన్ఫ్లుయెన్షియల్ ఎంపీ కింద మన బాలశౌరి గారు ఉంటున్నారు. ఆయనకి తెలియని శాఖాధిపతులు లేరు, ఆయనకి తెలియని ఎమ్మెల్యే, ఆయనకి తెలియని ఈ ఆయన తెలియని మా మినిస్టర్స్ లేరు, సెంట్రల్ మినిస్టర్స్ కానీ ప్రధానమంత్రి గారు కానీ. మంచి ర్యాపో ఉన్న వ్యక్తి. అలాంటి వ్యక్తి మనకి ఎంపీగా ఉండటం మనకి చాలా ఆనందం. ఆయన ఆధ్వర్యంలో మనం అనేకమైన పనులు చేసుకుంటా ఉన్నాం. ఆయన ఏ పని అడిగినా కానీ ఎలా చేయాలో తెలిసిన వ్యక్తి. ఇప్పుడు నేను కొత్త అనుకోండి బేసిక్గా, కానీ ఎంపీ గారు మాత్రం క్లియర్గా ఏ విషయాన్ని ఎలా వర్క్ అవుతుంది అనేది చెప్పేసి, నేను అత్యాశతో నాలుగు సార్లు హడావుడిగా ఢిల్లీ వెళ్ళినా కానీ ఆయన ఆయన ఒకే ఒక్క షాట్ తోటి మనకి మనకి మెయిన్ రోడ్ శాంక్షన్ చేయించుకుని వచ్చారు. అలాగే అనేకమైన పనులు చేస్తూ ఉన్నారు. దానిలో ఇది కూడా అడ్వా అడ్వాన్స్డ్ మొబైల్ డయాగ్నోస్టిక్ యూనిట్ ఇది ఇక్కడ తయారు చేయటం, ఇక్కడ మనకి ఇవ్వటం, బిహెచ్ఎల్ దగ్గర నుంచి అడిగి తీసుకొస్తాం. అంటే సిఎస్ఆర్ ఫండ్స్ కానీ మనకి ఈ ఎంపీ ల్యాడ్సే కాకుండా సిఎస్ఆర్ ఫండ్స్ లో కూడా అనేకమైన ప్రాజెక్ట్స్ అనేకమైన తీసుకుని తీసుకొచ్చిన ఘనత ఆయనకి ఉంది. మనకి ఇక్కడ సిటీ సిటీ స్కాన్ యూనిట్ కూడా మనకి అప్రూవ్ అయింది. అది అది ఇంకా అవ్వాల్సిన పరిస్థితి ఉంది. మీరు అర్జెంట్గా దాని మీద కూడా రిక్వెస్ట్ చేసుకుని తీసుకుని వస్తే చాలా బాగుంటుంది. మనకి మనకి మిస్సింగ్ ఎక్విప్మెంట్ అది మన గుడివాడకి చాలా అవసరమైన విషయం అది. సో మీరు కూడా గట్టిగా దాని మీద పనిచేయండి దానికి. సో ఈ సందర్భంగా నిజంగా ఇంత మంచి ఎంపీకి మనమందరం కలిపి ఓటు ఓటేసి కానీ కానీ ఆయన గెలుపులో కారణమైనందుకు మనం కూడా గర్వంగా ఫీల్ అవుదాం. నిజంగా అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత తెలుసు మనకి. ఇప్పుడు నేను కొత్త వాడిని కనుక నాకు ఎలా ఉందనేది ఇక్కడ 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 చూస్తూ ఉన్నాను. మన రాజకీయాల్లో అది మన అమరావతిలో ఎలాగో నావిగేట్ చేయగలం, కానీ Delhi is completely different animal. సొంతం ఢిల్లీ ఒక డిఫరెంట్ ప్లేస్ మనకి. దాన్ని క్లియర్గా ప్రతి ప్రతి విభాగంతోనే ఆ విభాగాధిపతులతోని బెస్ట్ ర్యాప్ ఉన్న ఎంపీ గారు మనకు రావడం నిజంగా అదృష్టం. ఈరోజు ఇలాగే క్యాన్సర్ డయాగ్నోస్టిక్స్ కూడా మనకి చాలా ఎంతో అవసరమైంది. ఈ రోజు ఎవరు చూసినా కానీ ఏ ఏజ్లో అయినా కానీ క్యాన్సర్ వస్తుంది మేడం గారు చెప్పినట్టు. సో ఎర్లీగా డిటెక్ట్ చేస్తే క్యాన్సర్ is curable. అంతకు ముందులాగా క్యాన్సర్ వచ్చింది అనగానే మనం టెన్షన్ పడిపోయే అవసరం లేదు. ఎర్లీగా డిటెక్షన్ is very important. ఇది ఈ ఈ మొబైల్ యూనిట్ని మరిన్ని సార్లు మనం కూడా కూడా తెచ్చుకోవాలి. అడిగి తెచ్చుకుంటే మనకి పద్ధతులు ఉంటాము.
Every every Tuesday Thursday mobile mobile centre ఇక్కడ పెట్టేస్తున్నారు. Very nice. ఇలాంటి ఇలాంటి మంచి అవకాశం గుడివాడ ప్రజలు ఇచ్చినందుకు మరొకసారి ఎంపీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Assembly నియోజకవర్గానికి శాసనసభ్యులు పెద్దలు రాము గారు, అలాగే మాజీ మున్సిపల్ చైర్పర్సన్ శ్రీనివాస్ గారు, బండి రామకృష్ణ గారు, శేష్ కుమార్ గారు, అలాగే జనసేన పార్టీ గుడివాడ ఇన్ఛార్జి శ్రీకాంత్ గారు, ఆర్డీఓ గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రజానికానికి, డాక్టర్స్కి, స్టాఫ్, నర్సు అందరికి కూడా మొట్టమొదటిగా నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు మచిలీపట్నం పార్లమెంటు నియోజకవర్గంలో ఎవరైతే క్యాన్సర్ వచ్చేసి కొన్ని వందల మంది చనిపోతున్నటువంటి విషయం చూస్తూనే ఉన్నాం. మెడికల్ రిపోర్ట్స్ ద్వారా కానివ్వండి, ప్రజల్లో నుంచి తెలుసుకున్న దాని విధానంగా కానివ్వండి, మనందరికీ తెలుసు ఈరోజు క్యాన్సర్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ రకాలు ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. కొన్ని చాలా సీరియస్ అయిన క్యాన్సర్స్ ఉన్నాయి. మొదటి స్టేజ్లోనే కనుక్కుంటే ఆ కుటుంబంలో ఎటువంటి డెత్ లేకుండా మనం కాపాడుకోవటానికి కూడా ఆస్కారం ఉంది. దానికి పరిష్కార మార్గం ముందుగానే ప్రాపర్గా టెస్టులు చేయించుకొని ఏదన్నా స్టేజ్ వన్, స్టేజ్ టూలో ఉన్నప్పుడు ప్రాపర్గా మెడికల్ ట్రీట్మెంట్ కానీ తీసుకుంటే ఆ వ్యక్తుల్ని మనం కాపాడుకోగలుగుతాం. దాన్ని దృష్టిలో ఉంచుకొని కేంద్ర ప్రభుత్వం యొక్క ఒక సిఎస్ఆర్ ఫండ్స్ని దాదాపు మూడు కోట్ల రూపాయలు తీసుకొని ఒక పెద్ద హైటెక్ బస్తో, అందులో అన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. మెమోగ్రఫీ చేయటానికి కానివ్వండి, బ్లడ్ టెస్టులు చేయటానికి కానివ్వండి, అలాగే అల్ట్రాసౌండ్ చేయటానికి కానివ్వండి, అన్ని టెస్టులు ఉన్నాయి. అందులో ఆ డాక్టర్స్ కానీ ఆ రేడియాలజిస్ట్ కానీ ఏదైనా డౌట్ వచ్చి వీళ్ళకి సిఏ ఉంది అంటే క్యాన్సర్ మొదటి స్టేజ్లో ఉంది అనేటువంటి అనుమానం వస్తే పెద్ద ఆసుపత్రికి పంపించుకొని మరి మిగిలినటువంటి థరోగా మైక్రో లెవెల్ అన్ని టెస్టులు చేయించుకున్నట్లయితే ఆ కుటుంబంలో ఆ వ్యాధి సోకినటువంటి అక్కనో చెల్లెనో తమ్ముడో అన్ననో డెఫినెట్ గా మరణం నుంచి కాపాడుకోవటానికి ఆస్కారం ఉంది అనేటువంటి విషయాన్ని గ్రహించి మరి ఈ cancer unit, advance diagnostics unit అనేటువంటిది పెట్టి దాన్ని ప్రారంభోత్సవం చేశాం. మొట్టమొదటిగా పెడన నియోజకవర్గం కృత్తివెన్ను మండలం చినగొల్లపాలెంలో దాన్ని స్టార్ట్ చేశాం. చాలా మంది మహిళలు ముందుకు వచ్చి టెస్టులు చేయించుకున్నారు దాదాపు ఆ ఊర్లో మొత్తం కూడా.
మరి గుడివాడ నియోజకవర్గానికి కూడా నేను ప్రజలందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, తప్పకుండా ఒకరోజు మీరు పని పోయినా పర్వాలేదు కానీ హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్, ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్. ఉదాహరణకి ఒక చెల్లికో ఎవరికన్నా ఒక ముప్పై ఐదు నలభై ఐదు సంవత్సరాల వయసులో దురదృష్టవశాత్తు ఆ సిఏ కానీ అంటే క్యాన్సర్ కానీ డిటెక్ట్ అయితే ఆ కుటుంబం పిల్లలందరూ కూడా ఒకవేళ టెస్టులు చేయించుకోకుండా ఫోర్త్ స్టేజ్ దాకపోతే పిల్లలందరూ కూడా అనాథలు అయిపోతారు.